పెళ్లయ్యాక ప్రతి జంటకు తమ కొత్త జీవితానికి తొలి అడుగు హనీమూన్. ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఈ ప్రేమ ప్రయాణం ఒక అద్భుతమైన అవకాశంగా ఉంటుంది. కొందరు పెళ్లైన వెంటనే హనీమూన్ కోసం మంచి ప్లేస్ సెలెక్ట్ చేసుకొని బ్యాగులు సర్దేసుకొని వెళ్ళిపోతుంటారు. చాలా ట్రావెల్ కంపెనీలు ప్రత్యేక హనీమూన్ ప్యాకేజీలు, ఆఫర్లు కూడా ఇస్తుంటాయి. అయితే గత కొద్ది రోజులుగా హనీమూన్ అనే పేరు వింటేనే కొందరి మనసులో తెలియని టెన్షన్ పుట్టుకొస్తుంది. దీనికి కారణం ఇటీవల కాలంలో పెరిగిపోయిన హనీమూన్ హత్యలే. ప్రియుడి మోజులో పడి పెళ్లైన గంటల వ్యవధిలోనే భార్యలు భర్తలను చంపుతున్న కేసులు పెరుగుతున్నాయి. గత నెలలో మేఘాలయ మర్డర్ కేసు గురించి విన్నప్పటి నుంచి హనీమూన్ అంటేనే చాలా మంది వణికిపోతున్నారు. Madhyapradesh చెందిన రాజా రఘువంశీ, Sonam దంపతులు పెళ్లైన వెంటనే హనీమూన్ కోసం ఈశాన్య రాష్ట్రమైన మేఘాలయకు వెళ్లారు. Sonam ప్రియుడి సాయంతో భర్తను హనీమూన్లోనే చంపేసింది. ఆ తర్వాత ఏం తెలియనట్లుగా నాటకమాడింది. ఆ తర్వాత నిజం బయటపడడంతో ఆమె కటకటాల పాలైంది. ఇక జోగులాంబ Gadwala జిల్లా కేంద్రానికి చెందిన తేజేశ్వర్, ఏపీలోని కర్నూలు జిల్లాకు చెందిన ఐశ్వర్యకు కొద్ది రోజుల క్రితం పెళ్లైంది. అయితే ఐశ్వర్య ఆమె అమ్మకు ఓ బ్యాంకు ఉద్యోగితో వివాహేతర సంబంధం ఉంది. పెళ్లైనా కూడా ఐశ్వర్య తన సంబంధాన్ని కొనసాగించింది. ఈ క్రమంలోనే ప్రియుడితో కలిసి భర్త తేజేశ్వర్ను హత్య చేయించింది. ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. దీంతో చాలా మంది అబ్బాయిలు పెళ్ళంటేనే భయపడిపోతున్నారు. అయితే పెళ్లి కానీ హనీమూన్ కానీ అన్ని సందర్భాల్లో కూడా ఇలా జరగదని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్నారు. హనీమూన్ హత్యల గురించి విన్నప్పుడు ఏ జంటకైనా తమ ప్రయాణం గురించి ఆందోళన కలగడం సహజం. అయితే ఇలాంటి ఘటనలను చూసి హనీమూన్నే రద్దు చేసుకోవడం పరిష్కారం కాదని చెబుతున్నారు. మీ భాగస్వామిపై నమ్మకం ఉంచడం ఎంత ముఖ్యమో మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి కాస్త అప్రమత్తంగా ఉండడం కూడా అంతే ముఖ్యం. హనీమూన్కు వెళ్ళిన చోట కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. హోటల్ గదిలోకి ప్రవేశించిన వెంటనే లగేజీ సర్దడం కన్నా ముందు చేయాల్సిన ముఖ్యమైన పని గదిని క్షుణ్ణంగా చెక్ చేసుకోవాలి. హనీమూన్కు వెళ్ళినంత మాత్రాన ప్రపంచంతో సంబంధాలు తెంచుకోవద్దు. ప్రతిరోజు మీ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మీ యోగక్షేమాలు తెలియజేయాలి. మీరు బస చేస్తున్న హోటల్ పేరు, చిరునామా, మీరు రోజు సందర్శించాలనుకున్న ప్రదేశాల వివరాలను కూడా వారికి వాట్సాప్ ద్వారా పంపించాలి. మీ ఫోన్లో లొకేషన్ షేరింగ్ ఆన్ లో ఉంచడం మంచిది. ఇది మీ కుటుంబానికి భరోసానిస్తుంది. అత్యవసర పరిస్థితుల్లో మిమ్మల్ని చేరుకోవడానికి సహాయపడుతుంది.